ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నారా అమ్మా. ప్రేమ ఓ ప్రేమ తెచ్చావా ప్రేమ కాదంటావా అయ్యో రామా. గుమ్మం దాకా వచ్చి ఇప్పుడు ఆలోచిస్తావేమా, గుండెల్లో కొలువుంచి నిన్నారాధిస్తాలేమా, ఇకపై నువ్వే నా చిరునామా. ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నారా అమ్మా. ప్రేమ ఓ ప్రేమ తెచ్చావా ప్రేమ కాదంటావా అయ్యో రామా. హృదయములో మృదులయలో కదిలిన అలకడి తెలియనిదా, నిద్దురలో మెలకువలో అది నన్ను నిమిషం విడిచినదా, ఎక్కడుందా ఇంతకాలం జాడలేని ఇంద్రజాలం, సరస సరాగ సురాగమదేదో నర నరములా స్వరలహరులై ప్రవహించిన ప్రియ మధురిమ. ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నారా అమ్మా. ప్రేమ ఓ ప్రేమ తెచ్చావా ప్రేమ కాదంటావా అయ్యో రామా. అడుగడుగు తడబడగా తరిమిన అలజడి నువ్వు కాదా, అనువనువు తడిసేలా తడిమిన తొలకరి నువ్వు కాదా, స్వాతి స్నేహం ఆలపించి చక్రవాకం ఆలకించి మదన శరాలే ముత్యాల సరాలే తొలివానగా చలివీనగా చెలి నీలగా ఎదవాలేగా. ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నారా అమ్మా. ప్రేమ ఓ ప్రేమ తెచ్చావా ప్రేమ కాదంటావా అయ్యో రామా. గుమ్మం దాకా వచ్చి ఇప్పుడు ఆలోచిస్తావేమా, గుండెల్లో కొలవుంచి నిన్నారాధిస్తాలేమా, ఇకపై నువ్వే నా చిరునామా. ప్రేమ ఓ ప్రేమ వచ్చావా ప్రేమ అనుకుంటూనే ఉన్నారా అమ్మా. ప్రేమ ఓ ప్రేమ తెచ్చావా ప్రేమ కాదంటావా అయ్యో రామా. ప్రేమ ఓ ప్రేమ.